Hello viewers, so current shoot అయితే పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ అయితే చేస్తున్నానండి. సో ఈ రోజు అయితే మీకు రీల్లో కొన్ని కంటెస్ట్ అండ్ నెక్లెస్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తాను. Already full length video channel అయితే లైవ్ చేశానండి. ఈ షార్ట్ అటాచ్ చేస్తాను, కిందనైతే చెక్అవుట్ చేయొచ్చు మీరు. సో కంటెస్ట్లో కూడా మీకు అరౌండ్ 11 గ్రామ్స్ నుండి స్టార్టింగ్ అయితే నెక్లెస్ కలెక్షన్స్ చూపించాను. అండ్ ఈ విధంగా ఎవరైనా లాంగ్ లెంత్ హారాలు చూస్తున్నారు అనుకుంటే ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. సో పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ అనగానే అందరికీ కూడా ముందుగా గుర్తొచ్చేది ఈ హారాల కాంబినేషన్, బీడ్స్ జ్యువెలరీ. సో మనకి ఇది 11 గ్రామ్స్ లో వస్తుందండి. అమ్మవారి కాన్సెప్ట్ లో అయితే డిజైన్ చేశారు కంటేలోని, విత్ పర్ల్ హ్యాంగింగ్ అయితే ఉంటుంది. సో అమ్మవారి కాన్సెప్ట్ లోనే వన్ మోర్ వెరైటీ అండి. సో ఈ మోడల్ కూడా చాలా బాగుంది. కిందన కూడా పర్ల్ హ్యాంగింగ్ తోటి లాకెట్ కూడా చాలా బాగా హైలైట్ చేశారు. ట్రెడిషనల్ గా ఉంటుందండి. వరలక్ష్మి వ్రతానికి ఎవరైనా గోల్డ్ షాపింగ్ చేద్దాము, అమ్మవారి కాంబినేషన్ లో చూస్తున్నారు అనుకుంటే మాత్రం తప్పకుండా ప్లాన్ చేసుకోండి. అండ్ ఇదైతే థీమ్ బేస్ వస్తుందండి. సో ఈ మోడల్ కూడా చాలా బాగుంది. సో ఈ మోడల్ చూడండి, మీకు మిడిల్ అయితే వినాయకుడి రూపం హైలైట్ చేశారండి. సో ఇటువంటి కలెక్షన్స్ అన్ని కూడా వీడియోలో అయితే నేను షేర్ చేశాను ఫుల్ లెంత్ వీడియోలోని, అలాంగ్ విత్ వెయిట్స్ కూడా మెన్షన్ చేశాను. అండ్ గుట్టపూసల కాన్సెప్ట్ అనేది ఎవర్ గ్రీన్ మోడల్ అండి. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ లోని. కొంచెం ఫ్యాన్సీ లుక్ లో చూసే వాళ్ళకి బెస్ట్ మోడల్ అండి. అండ్ మోర్ ఓవర్ Chockers కావాలి అనుకున్నా, ఇలా హారాలు కావాలి అనుకున్నా, ఇలా కూడా మీరు రిసెప్షన్స్ కి వాటికి పేరప్ చేసుకోవచ్చు అండి. చాలా గ్రాండ్ గా యూనిక్ స్టైల్ అయితే కనిపిస్తారు. అండ్ ఇక్కడ ప్రెసెంట్ స్టోర్లో అయితే మీకు indipendenceday ఆఫర్ అయితే రన్ అవుతుందండి. పర్ గ్రామ్ పైన ₹79 అనేది తగ్గిస్తున్నారండి. సో బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ మీరు తక్కువ ప్రైస్కే ఐటమ్స్ అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. ఈ మంత్ మొత్తం కూడా ఈ ఆఫర్ అయితే ఉంటుంది. సో ఎవరెవరికైతే రిక్వైర్మెంట్ ఉందో గోల్డ్ షాపింగ్ అండ్ ఎవరెవరైతే ఇలా జ్యువెలరీ ఐటమ్స్ చూస్తున్నారో వాళ్ళకి ఈ ఆఫర్ అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. సో ఆఫర్ని యూటిలైజ్ చేసుకొని మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోండి.